కామారెడ్డి జిల్లా నాగిరెడ్డిపేట్ మండలం గోపాల్పేట్ గ్రామ పంచాయతీలోని కాలనీ వాసులకు నాలుగు రోజులుగా మంచినీళ్లు సరఫరా చేయడంలో అధికారులు విఫలమయ్యారంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఖాళీ బిందెలతో మంగళవారం మహిళలు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. తాగునీటి సమస్యతో అల్లాడుతుంటే పట్టించుకునే వారు లేరన్నారు. దాదాపు అరగంటకు పైగా ప్రధాన రహదారిపై మహిళలు రాస్తారోకోతో ట్రాఫిక్ జామ్ అయింది. అధికారులు స్పందించి తాగునీటిని సరఫరా చేయాలంటున్నారు.
బోరింగ్ ఉన్నా కానీ బోరింగ్కేనన్నా కొనుక్కొచ్చుకుంటాం, బోరింగ్ లేదు.
ఐదారు రోజులు అవుతుంది నీళ్ళు లేక ఏం లేక నీళ్ళు ఎడికెళ్ళి ఎత్తుకొచ్చుకోవాలి?
ఆ, పంచాయతీ కాడ ఒకటే నల్ల, ఆ ఒక్క నల్ల మరి ఆయనకు ఆ, ఆ నల్లలు చేసేటైనా
ఒక నీళ్ళు బోరే ఉన్నది, అది కాలిపోతుంది, వాడు పట్టించుకుంటలేడు, చేస్తలేడు.
మూడు రోజుల నుంచి మోటార్ కాలిపోయింది, మోటార్ చేస్తలేరు.
ఐదు బంద్.
బొ- బొట్టు ఒక్క బొట్టు నీళ్ళు వస్తలేవు. బాగా ఇబ్బంది అవుతుంది మాకు. ఒక్క- ఒక్క మోటార్ కూడా నడసలు సరిగా, నీళ్ళు వస్తలేవు. ఎంత బాధ అవుతుంది ఇప్పుడు ఎండాకాలం ఇది.
సెక్రటరీ గారి దగ్గర పోయి మేము చెప్తే ఆయన పట్టించుకుంటలేడు. ఏమంటున్నాడు, ఏమిటి చెట్లకు ఆకులు కాస్తున్నాయా, అయినప్పుడు అవుతుంది, ఏం చేస్తారని చెప్తున్నాడు. ఐదు రోజుల నుంచి నీళ్ళు ఇది మండల్ హెడ్ క్వార్టర్, నీళ్ళకు బావిలు లేవు, కుంటలు లేవు, బోర్లు లేవు. మా పరిస్థితి తానం చేసేటట్లేదు. మూడు రోజుల నుంచి తానాలు లేవు. అందుకోరానికి సెక్రటరీ ఏమో ఉల్టా మాట్లాడుతున్నాడు. మాకు ఏమంటే చేస్తాం పో, మీరు ధర్నా చేస్తే ఎంతమంది చేస్తారు, వంద మంది చేస్తారా, వెయ్యి మంది చేస్తారా, ఏం చేస్తారా మీరు అని మొత్తం ఎట్లా అంటే ఒక అన్పడలేక మాట్లాడుతున్నాడు అట్లా.
ఎంతమంది వస్తారు రండి, వంద మంది చేస్తారా, వెయ్యి మంది చేస్తారా?
అందుకోరానికి మాకు ఏమిటిదంటే నీళ్ళకు బాగా ఇబ్బంది అవుతుంది. మండలం ఉన్నది, మండలం కూడా నీళ్ళు చెరువులు లేవు, కుంటలు లేవు, బావిలు లేవు. కాబట్టి ఆయన మీద చర్య తీసుకోవాలి సెక్రటరీ మీద. మాకు మంచిగా నీళ్ళ చెట్టు పని చేపియాలి. మాకు కావాల్సింది నీరు. అది మా విన్నపం అది ఉంది.
ఇబ్బంది ఉన్నది మాకు.
మోటార్ కాలిపోయింది, మోటార్ మంచిగా చేపిస్తలేరు.
నల్లలు లేవు, బో బోరింగులు లేవు, బాయిలు లేవు, ఏమి లేవు. మాకు స్నానాలు చేద్దామన్నా వంట చేసుకుందామన్నా కానీ మస్తు ఇబ్బంది అవుతుంది. మేము ఎట్లా చేయాలి? మరి సెక్రటరీ చెప్తే సెక్రటరీ వస్తలేడు, ఏం చేస్తలేడు. సర్పంచ్ దిగిపోయిండు, నేనేం చేసుకోవాలి?
నేనేం చేస్తా చేసుకోని అంటున్నాడు.
సర్పంచ్ని అడిగితే నేనేం చేయాలి, నాతోటి ఏం కాదు అంటున్నాడు. మరి వాళ్ళతోటి మేము మాట్లాడాలి, వాళ్ళతోటి ఎట్లా చేయాలి, ఏం కాదా? మరి ఏమో ఫోన్ చేస్తేనేమో ఆయన ఏమంటున్నాడు, నాకేమన్నా గవర్నమెంట్ జాబా, నా గవర్నమెంట్ జాబా, నా గవర్నమెంట్ ఏమన్నా పైసలు ఇస్తుందా, నాకు సర్పంచ్ నా ఏమన్నా నాకు ఆరు వేల జీతం ఇస్తుండు, నేను చెయ్య, నేను పని చెయ్య అని అంటున్నాడు ఆయన.
నీళ్ళు వస్తలేవు, ఎంత మాకెంత కష్టం అవుతుంది. ఏది లేదు. చెయ్య అంటున్నాడు.
అన్నాడు ఆయన. అంటే మరి ఎట్లా మరి ఏం చెయ్యాలి? మేము వీళ్ళకి చావాలనా? మేము ఏడికెళ్ళి ఎత్తుకొచ్చుకోవాలి? ఇక్కడ చాలా మంది పబ్లిక్ ఉన్నారు, కింద మీద పడుతున్నారు, పిల్లలు దొడ్డికి పోయినా మేము పోయినా కానీ మాకు నీళ్ళకి ఇబ్బంది అవుతుంది.
బోరింగులు.
మేము ఏడికెళ్ళి తెచ్చుకోవాలి?